Police కిష్టన్న అమర్ రహే!
అమర్ హై, అమర్ హై!
పోలీస్ కిష్టన్న అమర్ రహే!
జై ముదిరాజ్!
జై జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
జై జై ముదిరాజ్!
పోలీస్ కిష్టన్న పోలీస్ కిష్టన్న పోలీస్ కిష్టన్న
అమర్ రహే! అమర్ రహే! అమర్ రహే!
సైడ్ నుంచి అందరూ ఒక్కొక్కరు కవర్ చేసుకున్నారు.
జై ముదిరాజ్!
జై జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
జై జై ముదిరాజ్!
అమర హై, అమర హై!
పోలీస్ కిష్టన్న అమర్ రహే!
అమర హై, అమర హై!
పోలీస్ కిష్టన్న అమర్ రహే!
జై ముదిరాజ్!
డిసెంబరు 1 మరి ఎవరు ఊహించని విధంగా అనూహ్యంగా తెల్లారి నిద్ర లేచేసరికి తెలంగాణ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి ముదిరాజ్ జాతి బిడ్డ పోలీస్ కానిస్టేబుల్ మరి నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి వద్ద మరి ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, ఉద్యమకారులు ఎక్కడ కూడా ఉద్యమాన్ని బలహీనపరచద్దు, ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడాలి అనే నినాదాలు చేస్తూనే ఆయన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపి ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, తెలంగాణ మన తెలంగాణ మనకు వచ్చింది అని అంటే అది పోలీస్ కిష్టన్న త్యాగ ఫలితం. పోలీస్ కిష్టన్న ప్రాణాలు అర్పించడము నిజంగా ఉద్యమాన్ని మరింత మరి బలాన్ని చేకూర్చి మరి ఇలా తెలంగాణ సాధించడం జరిగింది. కానీ ఎక్కడ కూడా మరి తెలంగాణ మన పోలీస్ కిష్టన్న యొక్క వర్ధంతిని మరి కేవలం ముదిరాలమే జరుపుకుంటున్నాం, కానీ మరి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఎక్కడ కూడా జరపడం లేదు. తెలంగాణ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ యొక్క డిసెంబర్ 1ని మరి తెలంగాణ అమరుల స్మృతి దినంగా ప్రకటించాలి. అదేవిధంగా అమరుడు కిష్టన్న మరి ఈ యొక్క వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి. అన్ని కార్యాలయాల్లో మరి ఆయన చిత్రపటం ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర సచివాలయంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇవి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని మరి దృష్టిలో ఉంచుకొని మా డిమాండ్ని నెరవేర్చాలని సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. జై తెలంగాణ!
జై జై తెలంగాణ! జై ముదిరాజ్!
ముదిరాజ్ మహనీయుడు
జై ముదిరాజ్!
జై జై ముదిరాజ్!
పోలీసు పుట్టకొక్కల కిష్టయ్య ముదిరాజ్ గారు మరి తెలంగాణ మలిదశ ఉద్యమంలో మరి తొలి అమరుడు అసూలు బాసించినటువంటి దినోత్సవం. దీన్ని ముదిరాజ్ జాతి, యావత్ ముదిరాజ్ జాతి మరి స్మరించుకుంటూ, అదేవిధంగా బీసీ నేతగా మరి తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి మరి సమిధ అయినటువంటి కిష్టయ్య గారిని స్మరించుకుంటూ మరి ముదిరాజులు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది చిన్నకోడూరు మండల కేంద్రంలో. అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా తొలి అమరుడైనటువంటి పోలీసు కిష్టయ్యను మరి రాష్ట్రం అధికారికంగా జయంతి వర్ధంతి కార్యక్రమాలను నిర్వహించాలని కూడా చిన్నకోడూరు మండల్ ముదిరాజ్ మహాసభ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు చిన్నకోడూరు మండల్
ముదిరాజ్ ఫంక్షన్ హాల్లో పోలీస్ కిష్టయ్య వర్ధంతి నిర్వహించుకోవడం చాలా శుభ సందర్భం. నిజంగా ఈ పోలీస్ కిష్టయ్య తెలంగాణ ఉద్యమంలో అమరుడైనందుకు నిజంగా మా కులపక్షాన ఒకంతకు సంతోషపడుతున్నాం, ఒకంతకు బాధపడుతున్నాం. కానీ పోలీస్ కిష్టయ్య ముదిరాజు పక్షాన బలిదానం కాలే. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం రావాలని బలిదానం అయిండు. కానీ ఇక్కడ వర్ధంతి చేస్తుంటే ముదిరాజులు తప్ప వేరే వాళ్ళు చేస్తలేరు. దీనికి పోలీస్ కిష్టయ్య వర్ధంతి అనేది కులాల వారిగా చనిపోలే అతడు. ఉద్యమం, తెలంగాణ ఉద్యమం కోసం చనిపోయిండు. తెలంగాణ రాష్ట్రం ఇంతకుముందు మా మామ వెంకటేశం గారు చెప్పిండు, ఏదైతే గవర్నమెంటు వర్ధంతి కావచ్చు, జయంతి కావచ్చు, గవర్నమెంటు ఏ విధంగా అయితే జాతీయ నాయకులకు వర్ధంతి జయంతి చేస్తుందో అదేవిధంగా పోలీసు కిష్టయ్యకు అదేవిధంగా చేయాలని మా ముదిరాజు మండల పక్షాన, ముదిరాజు సంఘ పక్షాన మేము తెలంగాణ రాష్ట్రాన్ని డిమాండ్ చేస్తున్నాము. మీరు వచ్చే సంవత్సరం అన్నా ఈ యొక్క వర్ధంతి కానీ జయంతి కానీ ప్రభుత్వ తరపున చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా కులాల అతీతంగా అందరూ ఈ యొక్క వర్ధంతి జయంతిలో పాల్గొని ఆ యొక్క కిష్టయ్యకు ఆత్మకు చేకూర్చాలని కోరుకుంటాను. నెక్స్ట్ రాబోయే రోజుల్లో సుతా ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క వర్ధంతి జయంతిని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! పోలీస్ కిష్టయ్య! పోలీస్ కిష్టయ్య!